హాయ్ అండి, ఈరోజు నేను మీకు చూపించబోయేది దీపం నూనె అండి. దీపం నూనె అందులోని రకాలండి. ఇది తులసి దీపం నూనె అండి. ఇది రోజు మనం దీపారాధన చేస్తాం కదండి, ఆ నూనె. ఇది విప్ప నూనె అండి. వీటికంటూ కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయండి. ఆ రోజుల్లో ఇలాంటి విప్ప నూనె దీపం వెలిగిస్తారండి. ఇది వేప నూనె అండి. ఇది మస్టర్డ్ ఆయిల్ అండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఆవాలు, ఆవాలతో చేసిన నూనె అండి. ఇది నువ్వుల నూనె. ఇది ఆముదం అండి. ఇది ఆముదం చూడ్డానికి చాలా చిక్కగా ఉంటుంది. ఒకసారి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, చూడండి. ఈ ఆముదాన్ని చాలా రకాలుగా ఉపయోగిస్తారండి. కొంతమంది హెయిర్కి యూజ్ చేస్తారు, కొంతమంది అఖండ దీపం అని వెలిగిస్తూ ఉంటారండి. కొన్ని ప్రత్యేకమైన పూజల్లో కొంచెం వాటర్ పోసి అందులో ఈ ఆయిల్ కొంచెం పైన వేసి దీపం ముట్టిస్తారండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.